<laughs> No, it's been a beautiful journey అండి. అండ్ ఆ జర్నీ మొదలైంది అరవింద్ గారు ఓకే వల్ల, అరవింద్ గారి ఎస్ వల్ల. ఇప్పుడు కాదు, ఆయన ఫస్ట్ ఫస్ట్ ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు వేరే సందర్భంలో ఆయనకి ఈ స్క్రిప్ట్ గురించి తెలిసింది. అప్పుడు చెప్పారు, ఈ స్క్రిప్ట్కి ఓ వాల్యూ ఉంది, ఇది నువ్వు ఎప్పుడు తీసినా నా దగ్గరికే తీసుకురా అని చెప్పారు. అప్పుడు ఆ చివరికి మీకే చేసాం sir. And it's an honour, it's a privilege. ఎక్కడో ఇంత ఒక illustrious institution, 53 years history of Geetha ఆర్ట్స్లో చిన్న ఎండ్లో నా పేరు కూడా ఉంటుందని I feel very very proud. And bottom of the heart నుంచి thank you sir. నేను ఎందుకు చెప్తున్నానో మీకు తెలుసు సార్, నాకు తెలుసు, మీకు తెలుసు. ఈ స్టోరీ మీరు ఎనేబుల్ చేయడం వల్ల, ఎంపవర్ చేయడం వల్ల జరిగింది సార్. ఈ సినిమా నేను తీయగలిగాను, ఈ స్టోరీ చెప్పగలుగుతున్నాను. కానీ నేను ఎలా చెప్పాలనుకున్నానో అది చెప్పనిచ్చారు. Thank you for that sir. And you know how deeply grateful I am. Thank you so much. And then our two darling producers Vidya గారు, ధీరజ్ గారు. బ్రో అనవసరంగా ఎమోషనల్ చేశారు బ్రో నన్ను. But yeah, that aside, day one నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్క్రిప్ట్ గీతా ఆర్ట్స్ దాకా పట్టుకెళ్ళింది. యాక్చువల్లీ ఇంకో స్క్రిప్ట్ పట్టుకెళ్ళారు, కానీ గీతా ఆర్ట్స్ దగ్గర నన్ను తీసుకెళ్ళింది ధీరజ్ గారు. Bro, thank you so much. It's been an amazing journey. ఎన్నో చూసాము. మీరు చెప్పినట్టు మీకు నేను బ్యాడ్ కాపు, నాకు మీరు బ్యాడ్ కాపు, కొట్టుకున్నాము, తిట్టుకున్నాము, ప్రేమించుకున్నాము, అంతా అయిపోయాక కానీ ఒక్కసారి కూడా అదే, you know they always say couples మధ్యలో always hug it out before you go to bed అంటారు కదా. సో ఎడిట్లో నైట్ 3 o'clock అయినా 4 o'clock అయినా హగ్ చేసుకొని బయలుదేరేవాళ్ళం. And that was lovely. Thank you for all the support. Vidya గారు, from day one, from the time she read the script, she's been championing the script. And without your conviction in the script, this wouldn't have happened. And whenever I have doubts, whenever I was confused, whenever I was a little down, ప్రతిసారి ఫోన్ చేసి మంచి సినిమా తీస్తున్నాం, నేను నమ్ముతున్న సినిమాని అని నాకు స్ట్రెంగ్త్ ఇచ్చేవారు. She's like this, she's like, I can't explain it, she's become a family member. And Vidya గారు నా లైఫ్లోకి రావడం వల్ల నాకు కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరైనా అవసరం ఉంటారని కూడా నాకు తెలీదు, అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని కూడా ఎప్పుడు అనుకోలేదు. She was a massive moral support for me. I never forget for that. నాకు తెలీదు how much I needed you in my life at that point అని, కానీ దేవుడు పంపించారు. And I'm so glad you were there with me at that point. Thank you for that. I never forget that. And my darling crew, Chota bro, ప్రతి సినిమా కలిసే చేసాము, ఇంకా నేను ఏ సినిమా చేసినా మీరు ఉంటారు. Thank you for everything. నాకు అంటే నేను ఒక సినిమా తీస్తున్నప్పుడు ఎన్ని అంటే హైస్ మరీ హైస్ చూస్తా, లోసు మరీ లోస్ చూస్తా, అవన్నీ చూసేది ఈయన ఎడిట్ రూమ్లో కూర్చొని, బ్రో ఏంటి బ్రో ఇది కరెక్టేనా, లేకపోతే బ్రో ఏమన్నా ఉందా బ్రో, అన్నీ ఆయనే చూశారు. Thank you for sharing this journey with me bro. And ఈ సినిమా నేను రష్మికకి ఎప్పుడు చెప్పేవాడిని దట్ ఈ సినిమా చూసి if people can go home and think that is our biggest win అని. ఆ ఫస్ట్ విన్ నాకు ఇచ్చింది చోటా గారు. నాకు ఒక బ్యూటిఫుల్ మాట, ఈ సినిమా ఆయన ఫస్ట్ టైం ఒక 1000 సార్లు చూసుంటారు, ప్రతి షాట్, ప్రతి సీన్. కానీ ఫస్ట్ టైం ఈ సినిమా మేము ఒక స్క్రీనింగ్ చేసుకున్నాం మా టీం కోసం రామానాయుడు ప్రివ్యూ థియేటర్లో. అక్కడ ఫస్ట్ టైం ఈయన సినిమాని మ్యూజిక్ అండ్ సౌండ్ ఎఫెక్ట్స్తో పాటు ఫ్లోలో చూశారు. ఫ్లోలో చూసి నాకేం చెప్పకుండా వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసి, నేను అక్కడ స్క్రీనింగ్ నుంచి బయలుదేరాను, కార్ తీశాను, ఇంటికే వెళ్తున్నాను, ఇంటికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో వైఫ్ని కలవబోతున్నాను, కానీ ఎందుకో డ్రైవ్ చేయాలని కూడా అనిపించట్లేదు. కార్ రోడ్లోనే ఆపేశాను. ఆపేసి నా వైఫ్కి ఫోన్ చేసి, I love you బంగారం, I want to be an even better husband to you, నీకేమైనా ఉంటే చెప్పు, I will improve అన్నారంట. And that is the most beautiful review I can get for this film. I hope it makes all the boys want to become better boyfriends. I hope it helps them understand their girls better. I hope it helps husbands understand their women better. And I hope it gives strength to women. So that was the most beautiful review, bro. That was my first win. Thank you for that.